ఓం శ్రీ సాయిరామ్. సత్యసాయి మహిమ ఝరికి అందరికీ స్వాగతం. సత్యసాయినాథుడు ఇచ్చే సందేశాలను సక్రమంగా అర్థం చేసుకుంటే మన మనస్సులో శంకలు పోయి శాంతి చేకూరుతుంది. ఒకమారు స్వామి విద్యార్థులతో మాట్లాడుతూ ఉండగా ఉన్నట్లుండి కనిపించే స్వామి కంటే కనపడని స్వామి చాలా పవర్ఫుల్ అంటారు. విద్యార్థులందరూ ఒక్కసారిగా నిశ్శబ్దమైపోతారు. ఒక విద్యార్థి, స్వామి కనిపించని స్వామితో ఎలా కనెక్ట్ అవ్వాలి అని అడుగుతాడు. అప్పుడు స్వామివారు స్వామిపై గాఢమైన ప్రేమను పెంచుకుంటే స్వామితో సులభంగా కనెక్ట్ అవ్వవచ్చు. ఎప్పుడూ మనసులో స్వామిని తలుచుకుంటూ స్వామిని గూర్చిన విషయం వినగానే సాయిరాం సాయిరాం అనుకోగానే మీ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రావాలి అన్నారు స్వామివారు. మహారాష్ట్ర నుండి ఒకమారు సేవకు వచ్చిన ఒక సేవాదళ్ పుట్టపర్తిలో సేవ చేస్తున్నాడు. ఇక్కడ డ్యూటీ సమయం రెండు రోజులు ఉందనగా అతని ఇంటి నుంచి ఒక ఫోన్ వస్తుంది. కోడలు డెలివరీ అయింది, బాబు పుట్టాడు, కానీ బాబు ఇంతవరకు ఏడవలేదు, కండిషన్ సీరియస్గా ఉంది, ఐసీయూలో ఉంచారు, అర్జెంటుగా బయలుదేరి రావాల్సింది అని ఆ ఫోన్ సమాచారం. ఆ సేవాదళ ఆలోచించి అనుకున్నాడు కదా, నేను ఇప్పుడు బయలుదేరినప్పటికీ ఇంటికి వెళ్ళేసరికి రెండు రోజులు ప్రయాణం, దానివల్ల ప్రయోజనం ఏముంది, దాని బదులు ఇక్కడే స్వామి సన్నిధిలో ఈ రెండు రోజులు సేవ చేసుకుంటాను, స్వామి అన్నీ చూసుకుంటారు అనే భావనతో రెండు రోజులు సేవ పూర్తి చేసుకుని మహాసమాధి దగ్గరకు వెళ్ళి మోకాళ్లపై కూర్చొని శిరస్సును మహాసమాధిపై ఉంచాడు. అప్పుడు అతని జోబులో నుండి ఒక విభూతి పొట్లం సమాధిపై పడుతుంది. అది అతను తీసుకునే సమయంలో మహాసమాధిపై నుండి ఒక పుష్పం వచ్చి అతని ముందు పడుతుంది. అక్కడ ఉన్న సేవాదళ్ ఆ పుష్పాన్ని అతనికి అందించారు. స్వామి ఆశీర్వచనంగా భావించి ఆ పుష్పం భద్రపరుచుకొని స్టేషన్కి వెళ్ళి రైలెక్కి అక్కడి నుండి తన ఊరికి వెళ్ళి నేరుగా హాస్పిటల్కి వెళ్తాడు. అతను హాస్పిటల్లో ఐసీయూలో ఉన్న బాబు దగ్గరికి వెళ్ళి అతని నుదుటిపై విభూది రాస్తాడు. స్వామి మహాసమాధి నుండి పడిన పుష్పాన్ని బాబు కోసం ఉంచిన ఊయలలో బాబు పక్కనే ఉంచాడు. అద్భుతాలలోకెల్లా అద్భుతం. అప్పటిదాకా ఏడవని బాబు సడన్గా ఒక్కసారిగా పెద్దగా ఏడవడం మొదలెట్టాడు.
ఆ ఏడుపు విని వెంటనే డాక్టర్లు వచ్చి ఆపరేషన్ థియేటర్లోని బాబు పరిస్థితిని చెక్ చేస్తారు. అంత సవ్యంగా ఆరోగ్యంగా ఉందని చెబుతూ డాక్టర్లు ఆనంద ఆశ్చర్యాలను వ్యక్తం చేస్తారు. ఇది పుట్టపర్తిలో శరణాగతితో చేసిన సేవ యొక్క ప్రభావం. కనిపించే స్వామి కన్నా కనిపించని స్వామి యొక్క ప్రభావం అమోఘం అనే స్వామివారి వచనాలు ఈ ఘట్టం ద్వారా నిరూపితమైనాయి కదా. స్వామిపై భక్తి కలిగి ఉండడం అంటే పూజలు చేయడం, భజనలు చేయడం మాత్రమే కాదు. అంతా మన మంచికే, అన్నీ స్వామి చేతిలో ఉన్నాయి, స్వామి అనుకున్నదే జరుగుతుంది, స్వామి అన్నీ మన మంచికే చేస్తారు అనే శరణాగతి భావన ఉండటమే నిశ్చలమైన భక్తి అంటే. అటువంటి శ్రద్ధను, భక్తిని, విశ్వాసాన్ని స్వామిపై మనకు కలిగేలాగా మనల్ని దీవించాలని స్వామివారిని వేడుకుందాం. జై సాయిరామ్.